మేడిగడ్డ మంచిగా పనిచేసింది అనుకోండి, ఆ పంపులు మునిగిపోలేదనుకోండి, ఆ కొండపోచమ్మ సాగర్ అన్ని ప్రతి కాంపోనెంట్ ఈ సిస్టంలో ప్రతి కాంపోనెంట్ మంచిగా అయింది అనుకోండి, ప్రతి కాంపోనెంట్ మంచిగా నడుస్తుంటే ఈరోజు తెలంగాణ నాశనం అయిపోతుండే. ఎందుకంటే సిస్టం డిజైన్ తప్పు. ఉదాహరణంగా ఈ బాటిల్కు ఓ బాటిల్ ఉన్నది, మూతున్నది. ఈ మూత మంచిగా ఉన్నది, బాటిల్ మంచిగా ఉంది. కానీ మూత తీసుకొని ఇక్కడ పెడితే ఇది పనిచేస్తుందా ఇట్లా తాగితే? అయితే ప్రతి కాంపోనెంట్ మంచిగా ఉన్నా కూడా సిస్టమ్ డిజైన్ అసలు ఎనాలిసిస్ చేయలేదు. అది సిస్టం డిజైన్ తప్పు, ప్రతి విధానంగా తప్పు. కాళేశ్వరంది ఏ సైన్స్ ప్రకారంగా తప్పు, ఇది జియో హైడ్రాలజీ, జియో హైడ్రో మార్ఫాలజీ ప్రకారంగా తప్పు, హైడ్రాలజీ ప్రకారంగా తప్పు, జియాలజీ ప్రకారంగా తప్పు, పొటోమాలజీ అంటే సైన్స్ ఆఫ్ రివర్ ప్రకారంగా తప్పు, స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ ఎన్నో తప్పులున్నాయి, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఎన్నో తప్పులున్నాయి, సివిల్ ఇంజనీరింగ్ ఎన్నో తప్పులున్నాయి, ఇరిగేషన్ ఇంజనీరింగ్ ఎంతో తప్పులున్నాయి, ఎకనామిక్ వయబిలిటీలో పెద్ద తప్పులున్నాయి, బేసిక్ ఫిజిక్స్ స్కూల్ పిల్లలు చదువుకునే ఫిజిక్స్లో కూడా ఇవన్నీ కూడా నేను వివరంగా చెప్తాను మరో రోజు. బేసిక్ ఫిజిక్స్లో తప్పుంది, అగ్రికల్చర్ సైన్స్ ప్రకారంగా తప్పుంది, ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్ సస్టైనబిలిటీ చూసినా కూడా తప్పుంది, లాస్ట్కు వెదర్ సైన్స్ ప్రకారంగా కూడా తప్పుంది. వెదర్ సైన్స్ అంటే ఈ కాలంలో ఈ వర్షాలు పడితే ఈ కాలంలో ఇంత ఈ ఉష్ణోగ్రత ఉంటుంది, చలికాలంలో చల్లగా ఉంటుంది, వానలు ఉండయి, ఎండాకాలంలో ఎండగా ఉంటుంది, వానకాలంలో వాన, ఆ సైన్స్ ప్రకారం కూడా తప్పు. లాస్ట్లో ఒకటి వివరంగా చెప్తా, వెదర్ ఇది సింపుల్, ఇంత చాలామంది చెప్పలేరు. వెదర్ సైన్స్ ప్రకారంగా ఎందుకు తప్పంటే, ఇది కాళేశ్వరము లిఫ్ట్ ఇరిగేషన్ 3 బరాజ్లు, శ్రీపాద, ఎల్లంపల్లి ఇవన్నీ దాటి గోదావరి రివర్స్ పంప్ చేస్తుండ్రు. నీళ్లు ఇట్లా వారకుండా ఇట్లా వాడతాయి. కానీ ఇది ఇప్పుడు ఎప్పుడు పనిచేస్తాయా? నీళ్ళు ఎప్పుడు పంప్ చేస్తారు? నీళ్ళు ఎప్పుడు ఉంటాయి ఈ బరాజెస్లో? ఎప్పుడు ఉంటాయి డ్యాంలో? వానకాలంలోనే కదా. అంటే వానకాలంలో నీళ్లు కింది నుంచి మీదికి పంప్ చేస్తారు. అదే వానకాలంలో దేవుడు మీది నుంచి కిందికి నీళ్ళు పంప్ చేస్తుంది. దేవుడు వర్సెస్ కేసీఆర్, ఎవరు గెలుస్తారయ్యా? అందుకే మీదికి పోతే మళ్ళీ కిందికి, మీదికి పోతే మళ్ళీ కిందికి. చూసిండ్రు 2 ఏళ్ళు కాళేశ్వరం నడిచినప్పుడే అది వెదర్ సైన్స్ ప్రకారం కూడా. ఎందుకంటే దీనికి సరిపోను రిజర్వాయర్స్ కట్టలేదు, ఉన్న బ్యారేజెస్ డ్యామ్స్గా మార్చిండ్రు. మేడిగడ్డ పడిపోయింది ఎందుకంటే వెదర్ సైన్స్ ప్రకారంగా.